గతంలో దాదాపు 10 సంవత్సరాల కాలం పాటు బడుగు బలహీన వర్గాలకు, పేద మధ్యతరగతి వాళ్ళకు తన యొక్క సేవలను అందించినటువంటి మన భోస్లే నారాయణరావు పటేల్ గారు కాంగ్రెస్ పార్టీ ముధోల్ నియోజకవర్గం ఇన్ఛార్జ్, మాజీ శాసనసభ్యులు. బడుగు బలహీన వర్గాలకు ఆపద వచ్చిందంటే ఒక క్షణంలో అక్కడ వెళ్ళి వాళ్ళ యొక్క సమస్యలను తీర్చే నాయకుడు. అయితే ఈ మధ్య మనకు గత ఈ ప్రభుత్వం ఏర్పడి 8 నెలలు వస్తుంది. దానికంటే ముందు కానీ ఇప్పటివరకు కానీ ఈ సీఎం రిలీఫ్ ఫండ్లను ఎవరు కూడా ఇప్పేయలేదు. కానీ తెలంగాణ రాష్ట్రంలోనే నారాయణరావు పటేల్ గారు మొట్టమొదటిసారిగా అతను ఈ సీఎం రిలీఫ్ ఫండ్ చెక్ల గురించి ప్రభుత్వంతో మాట్లాడి దగ్గర ఉండి మరీ దాదాపు 4-5 రోజులు హైదరాబాద్లో ఉండి ఈ సీఎం రిలీఫ్ ఫండ్ చెక్లను మంజూరు చేపించుకొని ఇలా మన భైంసా ప్రాంతానికి వచ్చి ఇక్కడ ఏదైతే లబ్ధిదారులు ఉన్నారో, ఎవరైతే సీఎం ఫండ్ రిలీఫ్ బాధితులు ఉన్నారో వాళ్ళందరికీ పీల్చుకొని ఈ సీఎం రిలీఫ్ ఫండ్లను వాళ్ళకు అందించడం జరిగిందన్నమాట. బడుగు బలహీన వర్గాల కోసం ఈ విధంగా నిరంకుశంగా ఆహర్నిశలు కృషి చేస్తున్నటువంటి నాయకుడు మన నారాయణరావు పటేల్ గారికి ఒకసారి ముధోల్ నియోజకవర్గం ప్రజలందరూ ధన్యవాదాలు చెప్పాల్సిందిగా మేము BNS TV తరఫున కోరుతున్నాం. అదేవిధంగా ఇదే విధంగా ముధోల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఎవరైనా కానీ బడుగు బలహీన వర్గాలు, పేద మధ్యతరగతి వాళ్ళకు ఒకవేళ నారాయణరావు పటేల్ గారి తరపున సహాయ సహకారాలు తీసుకోవాలనుకుంటే ఖచ్చితంగా నారాయణరావు పటేల్ గారి దగ్గర వచ్చి అతని యొక్క సేవలను ఉపయోగించుకోవాలని అక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు పిలిపివ్వడం జరిగిందన్నమాట. అంతేకాకుండా దాదాపు 11 లక్షల రూపాయల ఈ సీఎం రిలీఫ్ ఫండ్లను ఇక్కడ తీసుకువచ్చి అక్కడ మైనార్టీ, దళితులు, అదేవిధంగా పేద మధ్యతరగతి వాళ్ళకు ఇలా సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కుల ఆధ్వర్యంలో ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగానే శంకర్ చంద్ర గారు, ఈ కార్యక్రమంలో భాగంగానే ముధోల్ PACS chairman Ratnakar రావు గారు, అదేవిధంగా మన MA Latif Congress party youth president, అదేవిధంగా శంకర్ చంద్ర గారు బ్లాక్ అధ్యక్షుడు, అదేవిధంగా మన బషీర్ భాయ్ గారు, అదేవిధంగా లోకేశ్వరం మండల సుదర్శన్ రెడ్డి గారు, అదేవిధంగా షఫీ గారు తదితర నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
इंचार्ज है तेलंगाना के, उनसे भी मुलाकात करें, सीएम रेवंत रेड्डी साहब से भी मुलाकात करें, बल्कि तमाम हमारे वरिष्ठ नेता, बड़े नेताओं से हम लोग मुलाकात करें। उनका जो 8 दिन का क़याम है हैदराबाद में, सिर्फ सिर्फ ताल्लुके की अवाम के लिए उन्होंने वहाँ पे क़याम करते हुए 8 दिन का वक्फा जो है वहाँ गुजार के वहाँ पर उन्होंने जो है रात दिन मेहनत करके आपके लिए जो है आपके कामों को बनाए। बोलना ये है, उसके बदले में नारायण राव पटेल साहब आपसे कुछ मांग रहे नहीं, आपकी मोहब्बत, आपका प्यार, आपके जो है इसी तरह साथ जो है नारायण राव पटेल साहब के साथ जुड़े रहो, कदम को कदम लगा के नारायण राव पटेल साहब को जो है आप साथ दियो। नारायण राव पटेल साहब को आपकी क्या जरूरत नहीं है, सिर्फ आपकी मोहब्बत की जरूरत है, आपकी दुआ की जरूरत है। तो मैं जो है आने वाले दिनों में भी हमारे नारायण राव पटेल साहब हर एक जो है मसलों पे आप काम करिए, आप हमसे जुड़े रहिए, हमारे शंकर अंसर से राबते में रहिए, हमसे रहिए। नारायण राव पटेल साहब आपके हर एक काम करेंगे। आने वाले जो है लोकल इलेक्शन है, हमारे नारायण राव पटेल साहब के नेतृत्व में पूरे के पूरे ताल्लुके में हम जो है लोकल बॉडीज इलेक्शन पे हमारा कांग्रेस का झंडा लहराएंगे बोल के मैं आपको आश्वासन देता हूँ।
अच्छा।
ये बोलिए।